Hi friends, మనం ఈరోజు పాలకూర పప్పు చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: పాలకూర ఒక మూడు కట్టలు, నెక్స్ట్ కందిపప్పు ఒక ఒక చిన్న బౌల్స్తోని రెండు తీసుకున్నాను, రెండు కప్పులు తీసుకున్నాను. వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు ఒక సిక్స్ సెవెన్, మిర్చి కూడా ఒక సిక్స్ సెవెన్ తీసుకున్నాను, చిన్న కట్ చేసుకొని పెట్టుకున్నాను. కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు ఒక రెమ్మ, పోపు దినుసులు మనకు కావాల్సిన వేసుకోవచ్చండి, జీలకర్ర, ఆవాలు ఎక్సెట్రా, సాల్ట్, ఆయిల్ సరిపడా. ఇప్పుడు మనము ఈ కడిగి పెట్టుకున్నాను కదండి పప్పుని, ఇందులోనే అన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పాలకూర ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. కట్ చేసుకొని వాష్ చేసుకోవాలి. నేను ఇది అందులో యాడ్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను, అన్ని ఇందులోనే వేసుకుంటున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి, సాల్ట్ ఒక స్పూన్, చిటికెడు పసుపు, కొద్దిగా ఆయిల్. ఇది మనం ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందామండి. వాటర్ యాడ్ చేస్తున్నాను అండి, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మనము ఒక త్రీ విజిల్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందామండి. ఈ విధంగా వెలిగించి పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ రావాలండి. చూడండి, ఇలా మూడు వీడియో మూడు విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకుందామండి. చూద్దామండి, మనం ఒకసారి ఓపెన్ చేసుకొని ఉడికిందా లేదా చూద్దాం. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడకనివ్వాలి. దీన్ని మెత్తగా ఇలా స్మాష్ చేసుకోవాలండి. మెల్లిగా ఇలా మెల్లిగా రుద్దాలి దీన్ని. మనకు చూడండి, ఈ విధంగా బాగా ఉడికింది కదా, అందుకే తొందర ఇలా అనగానే ఈ విధంగా స్మాష్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టుకుందాం. ఒక బౌల్ పెట్టుకున్నానండి. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను అందులో నేను. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసుకుందాం. మనకు ఆయిల్ వేడెక్కిందండి, పోపు దినుసులు వేసుకుందాం. మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాలి. నేను ఒక రెండు వెల్లుల్లి రెబ్బలను ఇలా దంచుకొని పెట్టుకున్నాను. ఒక రెండు ఎండుమిర్చి తీసుకున్నాను, పోపుకు బాగుంటుంది. ఇప్పుడు ఇవి అందులో వేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా సాల్ట్, కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు వేసుకుందాం. ఈ పప్పును అందులో వేసుకుందామండి. మనకు పాలకూర పప్పు రెడీ అయింది. చూడండి, ఈ విధంగా కొంచెం లూజ్ కావాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి, మనకు పాలకూర పప్పు రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక కొద్దిగా కొత్తిమీర వేసుకున్నానండి. మనకు పాలకూర పప్పు రెడీ అయిందండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ట్రై చేయండి.